మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని శివలింగం విషయంలో గమనించాలండి. ఆశ్చర్యం ఏమిటవుతుందంటే, లింగంలో కొన్ని కొన్ని స్వయంభులింగాలు తాము ఎందుకు ఆవిర్భవించాయో ఆ మచ్చలు తమ మీద పెట్టుకుంటాయి. అప్పుడు అవి ఏం చేస్తాయో తెలుసా అండి? ఆ క్షేత్రము యొక్క పేరు శివలింగానికి వచ్చేట్టుగా మార్చుకుంటాయి. ఇది చాలా చిత్రంగా ఉంటుందండి అసలు ఆ శివలింగాలు, ఆ శివాలయాల యొక్క వ్యవస్థ. మీకు నేను ఇలాంటి దాంట్లో ఒక ఉదాహరణ ఇవ్వగలను. మీరు చూడండి, శ్రీకాళహస్తి అనే ఒక క్షేత్రం. మీరు శ్రీకాళహస్తిలో అంతరాలయ దర్శనానికి వెడితే కర్పూరహారతితో చూపిస్తూ మీకు చూపిస్తారు. పైన మీరు జాగ్రత్తగా చూస్తే పడగలు కనపడతాయి, పైన పాము ఉంటుంది. కొంచెం మధ్యలోకి వచ్చిన తర్వాత చూస్తే ఏనుగు కనపడుతుంది. కింద పీఠం దగ్గర పెట్టి చూస్తే సాలెపురుగు కనపడుతుంది. ఆ మూడిటికి మోక్షమిచ్చినటువంటి ఆవిర్భావలింగం ఉంది కనుక ఆ శివలింగం మీద ఈ మూడు మచ్చలు ఉంటాయి. అందుకే దాన్ని కాళహస్తీశ్వర లింగం అంటారు. కానీ మీరు మూలలింగం అని పిలవచ్చు, తప్పేం లేదు, లేదా మహాలింగం అని పిలవచ్చు. ఇప్పుడు మూడు మచ్చలతో అది కాళహస్తీశ్వర లింగం అండి అంటారు. అలాగే తిరుపతికి దగ్గరలో గుడిమల్లాం అనే క్షేత్రం ఉంది. మీరు ఆ గుడిమల్లాం వెడితే అక్కడ ఒక గమ్మత్తు ఉంటుంది. చతుర్ముఖ బ్రహ్మగారు ఒకానొక సమయంలో శాపవశాత్తు చిత్రసేనుడు అనబడేటటువంటి ఒక గంధర్వుడిగా జన్మించాడు. బ్రహ్మగారు శివలింగము యొక్క ప్రారంభమునందు ఆది యందుంటారు. ఇంకొంచెం పైకి చూస్తే మధ్యలోకి వెళ్ళేటప్పటికీ శ్రీ మహావిష్ణువు పరశురాముడిగా ఉంటాడు. అక్కడ పరశురామ ప్రతిష్ఠ లింగం. పైన చూస్తే శివుడు ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఆ లింగాన్ని గుడిమల్లాల్లో లింగం, ఇది పరశురామ లింగం అని, బ్రహ్మలింగం అని దాని పేర్లు పెట్టి పిలుస్తుంటారు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, గుడిమల్లాంలో గుడిమల్లాం శివలింగం దగ్గర అభిషేకం జరిగే చోట మీరు వెళ్ళి అడిగితే చూపిస్తారు. పక్కన ఒక చిన్న గుండం లాంటిది ఉంటుంది, ఉండి దాని మీద మూత పెట్టేసి ఉంటుంది. ఎక్కడ నుంచి వస్తుందో తెలియదు, ఊళ్ళో ఎక్కడ నీటి చుక్కుండదు. ఇప్పటికీ అక్కడ స్థానికులు, నేను ఆ దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి ఒక 2 నెలల ముందే జరిగింది అది. గంగా నది భూమి లోపల నుంచి వచ్చి ఆ కింద ఉన్నటువంటి బిలంలోంచి పైకి తన్నేస్తుంది. తన్నినప్పుడు ఎంత ఎత్తు తన్నుతుందో తెలుసా అండి? ఈ ధార ఇంత లావున బిలంలోంచి పైకి లేచే శివలింగాన్ని అభిషేకం చేస్తుంది. అలా ఎన్నాళ్ళు చేస్తుంది? 9 రోజులు చేయొచ్చు, 10 రోజులు చేయొచ్చు, 15 రోజులు చేయొచ్చు, నెల్లాళ్ళు చేయొచ్చు. ఆ ఊరు ఊరంతా నీటితో నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత కొన్నాళ్ళకి గర్భాలయంలోనూ ఆలయంలో నిండిపోయిన అభిషేక జలాలన్నీ మళ్ళీ ఆ గుండమే తీసేసుకుంటుంది, మళ్ళీ వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయిన తర్వాత మీరు మూతెత్తి చూస్తే ఏమీ ఉండదు, ఖాళీ. ఇన్ని నీళ్లు ఎలా వస్తాయో, ఎలా జరుగుతుందో అభిషేకం ఇప్పటికెవరికీ తెలియదు. మీరు కావాలంటే కోటేశ్వరరావు అబద్ధం చెప్పారనుకుంటే గుడిమల్లాం వెళ్ళి అడగండి, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు అడిగితే తీసుకెళ్ళి చూపిస్తారు.
కాబట్టి గుడిమల్లంలో ఉండేటటువంటి లింగానికి అటువంటి పేరు. అలాగే వెంకటాచలం కొండ కింద కపిల తీర్థము అని ఒక తీర్థం, అక్కడ ఉండే శివలింగం తేనె రంగులో ఉంటుంది, భలే గమ్మత్తుగా ఉంటుంది. దాని మీద మీరు జాగ్రత్తగా చూస్తే ఆవు పాదాలు ఉంటాయి. మా వర్ధస్య, ఇంకా పెరగవద్దు అని పాతాళంలో కపిల మహర్షి పూజ చేస్తున్న శివలింగం భూమిని భేదించుకుని పైకొస్తే కామధేనువు తన పాలధారలతో అభిషేకం చేసి గిట్ట తీసి ఆయన మీద పెట్టి అడిగింది, మా వర్ధస్య, ఇక పెరగకు అని అడిగింది. ఆ పాదము కనపడుతుంటుంది, కపిల మహర్షి చేత పూజ చేయబడింది కాబట్టి దాన్ని కపిలలింగము అని పిలుస్తారు. కాబట్టి శివాలయంలో లింగము ఒకటే, మీరు పిలిచినప్పుడు మూలలింగం అని పిలుస్తారు. స్థూలలింగం ఆలయ గోపురం, భద్రలింగం బలిపీఠం, సూక్ష్మలింగం లోపల ఉన్న మహాలింగం. శైవాగమం ప్రకారం శివాలయం ఎలా ఉండాలో అలాగే ఉండాలి. శివాలయంలో దేవతామూర్తుల స్థానములు మారడానికి మాత్రం వీల్లేదు. అది ఎంత పెద్ద శివాలయం అవనివ్వండి, నైరుతిలో విఘ్నేశ్వరుడు ఉండాలి, పడమట సుబ్రహ్మణ్యుడు ఉండాలి, ఉత్తరమునందు చండీశ్వరుడు ఉండాలి, దక్షిణమునందు దక్షిణామూర్తి ఉండాలి, ఆగ్నేయమునందు సోమస్కందుడు ఉండాలి, ఈశాన్యమునందు నటరాజు కానీ భైరవమూర్తి కానీ ఉండాలి. చిత్రం ఏమిటంటే ఈ సోమస్కందుడు మీకు తిరుపతి శ్రీకాళహస్తి వరకు కనపడుతుంది. రాజరాజ చోళుడు పరిపాలిస్తున్న కాలంలో శంకరుడు ఏకకాలమునందు అందరు రాజుల కల్లోకి వచ్చాడు. ఈ రాజ్యములు వృద్ధిలోకి రావడం కోసం నన్ను సోమస్కందుడిగా ఆరాధన చేయమని అడిగాడు ఆయన. స ఉమస్కంద, పార్వతీదేవి, సుబ్రహ్మణ్యుడు, పరమశివుడు ముగ్గురు ఒక్క పీఠం మీద కూర్చుని ఉంటారు. కూర్చున్నప్పుడు చిత్రంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చంటి పిల్లాళ్ళ అమ్మవారి ఒళ్ళో పడుకొని ఇలా రెండు చేతులు ఎత్తి ఆడుకుంటుంటాడు. అలా ఆడుకుంటున్నటువంటి మూర్తితో ఉన్న మూర్తిని సోమస్కందమూర్తి అని పిలుస్తారు. ఆ సోమస్కంద దర్శనం చేస్తే పిల్లలు క్షేమంగా ఉంటారు. కనుక ఆ సోమస్కందుడిగా ఆనాడు ప్రభువుల కల్లో కనపడినటువంటి వాడెవరో వాడు ఇప్పటికీ దేవాలయాల్లో పూజలు అందుకుంటూ ఉన్నాడు. అందుచేత ఇన్ని రకాలుగా మహానుభావుడు ఆ శివలింగం మనకి దర్శనమిస్తూనే ఉంటుంది. అయితే అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, శివలింగారాధన చేసేటప్పుడు లింగారాధనము ఎలా చెయ్యాలనేటటువంటిది తెలిసి చేయగలిగితే వాడంత అదృష్టవంతుడు సృష్టిలో లేడు. ఎందుకని అలా చక్కగా అభిషేకం చెయ్యగలడు. అభిషేకం కూడా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయడానికి వీల్లేదు. ఆ చేతిలో పంచపాత్రలు పట్టుకుని ఉద్ధరణిలు తీసి నీళ్లు పోస్తానంటే కుదరదు. సన్నటి ధార కింద పొయ్యాలి. అభిషేకము, స్నానము మీరు చెంచాతో పోసుకుంటున్నారా? ఇలా తీసి ధారగా పోసుకుంటున్నారు. స్నానమంత్రం దగ్గర అభిషేకం చేయిస్తున్నారు. చెంచాతో ఉద్ధరణితో పోసే అధికారం మీకు ఎక్కడిది?
సన్నటి ధార పొయ్యాలి, ధార పోస్తూ అభిషేకం చెయ్యాలి. అది కూడా మళ్ళీ ఆ అభిషేక జలాల్ని తొక్కకూడదు. అంత జాగ్రత్తగా కూర్చుని అభిషేకం చెయ్యాలి. అభిషేక ప్రారంభం నుంచి చివరి వరకు పదార్థములు ఆ అనువాకములకు తగినట్టుగా వెళ్ళాలి. దానికి ఒక వరుసక్రమం ఉంది. ఆ వరుసక్రమం ప్రకారం చెయ్యాలి తప్ప నీ ఇష్టం వచ్చినట్టు మార్చేస్తే ఫలితం రాదా అంటే వస్తుంది భక్తి చేత, కానీ అది అంత సరి అయిన పద్ధతి కాదు. ఆ పద్ధతి తెలుసుకోవాలి. నేను అనేక సార్లు ఈ పద్ధతిలో శివాభిషేకాలు చేయించినటువంటి సంఘటనలు ఉన్నాయి. పూర్వం కొంచెం ఖాళీ ఎక్కువ ఉండేది కాబట్టి మా శైవారాధ్య పీఠంలో ఇలాంటి అభిషేకాలు చాలా మాటలు చేశాం. ఇప్పుడు వ్యాపకాలు ఎక్కువైపోయాయి, ఆ ప్రక్రియ తగ్గించామనుకోండి. కాబట్టి శివాభిషేకం చేయడం అనేటటువంటిది ఎప్పుడు సాధ్యమైనంత వరకు గురుముఖత ఆచార్యముఖేణ చేయడమే చాలా మంచిది. మీ అంతటా మీరు చేసుకుందామన్న ఉబలాటం నేనైతే ఏం చెప్తానంటే శివలింగము విషయంలో పెట్టుకోకండి అనే సలహా ఇస్తా. ఎందుచేతనంటే మీకు పూర్తిగా తెలియదు. అక్కడికి వెళ్ళి ప్యాంట్ వేసుకుని ప్యాంటు మీద బెల్ట్తో మీరు శివాలయంలో అంతరాలయంలోకి వెడితే తర్వాత తెలుస్తుంది దాని ఫలితం ఏమిటో. బెల్ట్ పెట్టుకుని లోపలికి వెళ్ళకూడదు, తోలు బెల్ట్ ఉండకూడదు శరీరానికి. తోలు బెల్ట్ పెట్టుకుని చొక్కా ఇప్పేశాను కదా అని గుళ్ళోకి వెళ్ళిపోవడం, అభిషేకాలు చేయడం చేయరాదు. పోలు మీద ఫీజు నువ్వు వేసుకుంటున్నావా? ఇంట్లో ఫీజు నువ్వు వేసుకో, చెయ్యొద్దన్న పని ఎందుకు చేస్తావు? నీ చంటి పిల్లతో కూరగాయలు కత్తిపీట ఇచ్చి తరిగిస్తావా? తరిగించావు, మరెందుకు? దానికి తగిన వాతావరణం ఏర్పాటు చేస్తే చేయించు, తప్పులేదు. అప్పుడు ఎంతమందితోనైనా చేయించు, దానికి తగిన వాతావరణం ఏర్పాటు అవ్వాలి. ఏర్పాటు అయితే చేయించవచ్చు. కిందటి ఏడాది మనం ఇక్కడ చేశాం. కనుక శివాభిషేకం అనేటటువంటిది నమక చమకాలతో పెడుతుంది. అది ఎంత అందమైందో శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా అండి? నువ్వేమీ చేయక్కర్లేదు. అభిషేకం జరుగుతుండగా నువ్వు సంతోషంగా కళ్ళు మూసుకుని ఆ నమక చమకాలకి ఉన్న అందాన్ని అలా వింటూ శివలింగం మీద పడుతున్న రకరకాల ధారలని నువ్వు ఇక్కడ దర్శనం చేస్తూ కూర్చో, నీకు సమస్త ఫలితములు కలుగుతాయండి. చిత్రం ఏమిటో తెలుసా అండి? లింగార్చన చేయడానికి కొన్ని తెలిసి ఉండాలి, సాకారార్చన చేయడానికి అన్ని నియమాలు ఉండవు. రేపు చక్కగా మనం ఆ మూర్తికి చేశామనుకోండి, ఇంత కట్టుబాటు ఉండదు. హాయిగా చక్కగా పరమభక్తితో చేసుకుంటే ఏ దోషం ఉండదు, లబ్ధి కలుగుతుంది. ఆ లింగమే కదండి సాకారమైంది. మీరు చూడండి చిత్రం, ఏమీ తెలియదు ఒకడికి, అసలు ఆయనకి ఏమీ తెలియదు. ఆ లింగం అంటే ఆయన తెలియదు. ఆయన లింగమునందు ఈశ్వరుడు ఉన్నాడని కానీ లింగమునందు ఆ భావన కానీ ఆయనకేం లేదు. అటువంటి వాడు వాడు ఉన్నాడు. ఆయన తెలియకో తెలిసో ఒక మారేడు దళం ఆయన చేతిలోంచి వెళ్ళి ఆ లింగం మీద పడింది. అప్పుడు ఫలితం వస్తుందా? వచ్చి తీరుతుంది. ఎందుకు తీరుతుంది? ఆయనకి తెలియదు కాబట్టి. తెలిసి నేను కూడా అలా చేస్తానంటే మాత్రం కుదరదు. తిన్నడికి మోక్షం వచ్చిందండి, తిన్నడు పట్టుకొచ్చి ఆ నోట్లో నీళ్లు ఉమిశాడు కదా, నేను ఉముస్తానంటే నీకు తెలియదు ఆ నోట్లో నీళ్లు అభిషేకం చేయకూడదని? నీకు తెలిసి నువ్వు చేయకూడదు. తిన్నడికి తెలియదు, చేశాడు, భక్తి అయింది. దీన్ని దేశము కాలము కలియుట అంటారు. అంటే మీరు ఇంత పవిత్రమైన కాలము, ఇప్పుడు ఇవాళ రాత్రి తెల్లవారిపోగానే శివరాత్రి వచ్చేసింది. శివరాత్రి వచ్చేయగానే మీరు హాయిగా సంతోషకరంగా పూజ చేసేటప్పుడు ఏమీ తెలియవనుకోండి, మీకు ఏమీ తెలియకుండా ఉండడం వల్ల మీ వల్ల ఓ పొరపాటు జరిగిందనుకోండి, ఈశ్వరుడు దాన్ని పొరపాటు కింద వెయ్యడు. దాన్ని దేని కింద వేస్తాడో తెలుసా అండి? మీరు చేసిన పూజ కిందే వేసేస్తాడు, దోషం పట్టుకోడైనా. మీకు నేను ఒక విషయం చెప్తాను చూడండి. శివరాత్రి మాహాత్మ్యము అని శివమహాపురాణంలో ఒక చిన్న ఇతిహాసం. అందులో ఏమంటారంటే, పూర్వం గురుద్రుహుడు అనబడేటటువంటి ఒక వేటగాడు ఉండేవాడు. ఆ వేటగాడు ఆయనకి ఏమి నీతి లేదు, నియమం లేదు. ఆయనకి అప్పుడప్పుడు ఒక పార్ట్ టైం జాబ్ కూడా చేస్తుండేవాడు. ఏమిటా పార్ట్ టైం జాబ్ అంటే, కొంచెం అమాయకంగా ఎవడైనా కనపడితే వాడిని చావగొట్టి వాడి దగ్గర ఉన్నటువంటి డబ్బు దోచుకుంటూ ఉండడం, దారి దొంగతనాలు కూడా చేస్తుంటాడు. కర్కశమైన మనప్రవృత్తి కలిగినటువంటి వాడు. ఈయన భార్య అంతకన్నా కర్కశమైన మనప్రవృత్తి ఉన్నది. తల్లిదండ్రులు అటువంటి వారే. ఒకానొకనాడు భార్య పిలిచింది, పిల్లలు ఆకలితో ఉన్నారయా, వీడి మాంసం పట్రా తినాలంది. ఆ రోజు మహాశివరాత్రి. ఆయనకి తెలుసా? తెలీదు. ఆయనకి మహాశివరాత్రి తెలీదు, మహాశివరాత్రి నాడు అలా తినకూడదని తెలీదు. ఇప్పుడు ఆయనకి ఏం తెలుసు? పెళ్ళని చెప్తే వెళ్ళి మాంసం తేవడం తెలుసు. కాబట్టి ధనుర్బాణాలు పట్టుకుని అరణ్యంలోకి వెళ్ళాడు. వెళ్ళాడు. పొద్దున్నుంచి మధ్యాహ్నం అయిపోయింది, 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది. తనతో వెళ్ళేటప్పుడు, వేటగాడు వెళ్ళేటప్పుడు అరణ్యంలో ఎక్కడికి వెడతారో దాహం వేస్తుందో తాబేటికాయ కట్టుకుంటారు, కట్టుకుని అందులో నీళ్లు పోసుకుంటారు. ఆ తాబేటికాయ ఒకటి కట్టుకున్నాడు. తిరిగాడు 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 తిరిగాడు, ఏమి దురదృష్టమో ఒక్క మృగం కనపడలేదు. ఆఖరికి ఒక పెద్ద సరోవరం ఒకటి కనపడింది. ఆయనకి ఒక అనుమానం వచ్చింది. ఇప్పటికీ మనం హటకేశ్వరం దగ్గరను శంకరాచార్యుల వారు తపస్సు చేసిన దగ్గర చీకటి పడ్డాక వెళ్ళొద్దంటారు, పులులు నీళ్లు తాగడానికి వస్తాయని. ఆ సరోవరం దగ్గరికి మృగాలు నీళ్లు తాగడానికి వస్తాయి. కాబట్టి నేను ఇక్కడ ఏదైనా చెట్టు ఎక్కి నక్కి కూర్చుంటాను, కూర్చుని నేను బాణం విడిచిపెట్టి నీళ్లు తాగుతున్న మృగాన్ని చంపేస్తాను, ఇప్పుడు నాకు పరిగెత్తి వేటాడే ఓపిక లేదు అని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అది ఆయన అదృష్టవశాత్తు మారేడు చెట్టు. ఆ మారేడు చెట్టు కింద కాలాంతరమునందు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రతిష్ఠ చేసి ఆరాధన చేసిన శివలింగం ఒకటి ఉన్నది.
ఇప్పుడు ఆయన చెట్టు మీద కూర్చున్నాడు. సాయంకాలం అయిపోయింది, మృగాలు రాలేదు, చీకటి పడింది, మొదటి జాము జరుగుతోంది. ఒక జింక, ఒక ఆడ జింక నీటిని త్రాగటం కోసమని వచ్చింది. దాని అదృష్టం, జన్మాంతర సంస్కారం, దానికి కొన్ని అద్భుతమైన శక్తులున్నాయి. ఆ జింక నీరు తాగుతోంది. ఈ వేటగాడు బాణం విడిచిపెట్టబోయాడు. అది గమనించింది, నన్ను చంపేస్తాడు ఇప్పుడు పరిగెత్తినా కూడా. అది మనుష్య భాషలో మాట్లాడింది, నీవు నన్ను చంపవద్దు, ఎందుచేతనంటే నా మనస్సు యందు నా బిడ్డలు మెదులుతున్నారు, నేను సత్యమును తప్పేదాన్ని కాను, నాకొక్క అవకాశమే, నేను ఇంటికి వెళ్ళి నాకొక చెల్లెలుంది, నా చెల్లెల్ని వివాహం చేసుకోమని నా భర్తకి చెప్పి నా బిడ్డల్ని ఇక నుంచి తల్లిని వాళ్ళ పిన్నిలో చూసుకోమని, నా బిడ్డల్ని ప్రేమగా చూడమని మా చెల్లికి చెప్పి నేను వచ్చి నీకు ఆహారం అయిపోతాను. శరీరాన్ని ఆహారంగా సమర్పించడం కన్నా గొప్ప విషయం లేదు, కాబట్టి నేను వస్తాను, నన్ను నమ్ము, ఒక్క అవకాశం ఇయ్యండి. ఏ దృష్టితో ఉన్నాడో సరే వెళ్ళమన్నాడు. సరే వెళ్ళమన్నాడు. ఆ మృగం వెళ్ళిపోయింది. దాన్ని మొదటిసారి ధనస్సు ఎక్కుపెట్టినప్పుడు కదిలాడు. ఆ కదులుతున్నప్పుడు తన యొక్క చేతుల ఒరిపిడికి ఒక మారేడు దళం రాలి కిందనున్న శివలింగం మీద పడింది. నడువుకి కట్టుకున్న తాబేటికాయ కదిలి దాంట్లో ఉన్న నీటి చుక్కలు శివలింగం మీద పడ్డాయి. ఏమీ తెలియనివాడు, పొద్దుట్నుంచి ఉపవాసమున్నవాడు, మారేడు చెట్టు మీద కూర్చున్నవాడు, ఈశ్వరుడు ఉపవాసంతో మొదటి జామునందు అభిషేకం నిర్వర్తించి మారేడు దళంతో అర్చన చేసిన ఫలితాన్ని వాడి ఖాతాలో వేసేసాడు. ఇప్పుడు ఈ జింక వెళ్ళింది. ఈలోగా ఏ చెల్లెలికి చెప్దామని అక్క జింక వెళ్ళిందో ఆ చెల్లి జింక దాహం వేసి అది వచ్చింది నీళ్ళకి. ఈ చెల్లి జింక నీళ్లు తాగుతోంది. రెండవ జామైంది. మళ్ళీ ఎక్కు పెట్టాడు, మళ్ళీ కదిలాడు, ఇంకొక 2-3 దళాలు పడ్డాయి. ఇంకొకసారి తాబేటికాయ కదిలి నీళ్లు శివలింగం మీద పడ్డాయి. ఈశ్వరుడు రెండవ జామునందు అభిషేక ఫలితాన్ని, రెండవ జామునందు మారేడు దళాలతో అర్చన ఫలితాన్ని వేసేశాడు. ఇప్పుడు ఈ జింక కూడా దాని చెల్లెలే కదండి మరి. ఇదండి, అయ్యయ్యో నన్ను చంపేస్తున్నావా, చంపకు చంపకు, మా అక్క బిడ్డలున్నారు, మా అక్క బిడ్డలంటే నాకెంతో ప్రీతి, మా అక్క బావగారు నాకు సంబంధాలు చూస్తున్నారు, ఆ బిడ్డలు నన్ను పిన్నమ్మ అని ఎంతో ప్రేమిస్తారు, నేను ఒక్కసారి వెళ్ళి ఆ పిల్లల దగ్గర అనుమతి తీసుకుని నేను చెప్పకుండా ఎటు వెళ్ళిపోయానో అని ఆక్రోశించకుండా మా అక్క బావ వాళ్ళకి చెప్పేసి అనుమతి తీసుకొచ్చి నీకు ఆహారం అయిపోతాను, నన్ను నమ్ము, నేను సత్యపథం తప్పనంది. ఆయన తెల్లబోయాడు. ఏమిట్రా ఈ జింకలు వరుసగా ఇలా మాట్లాడుతున్నాయి, సరే వెళ్ళు అన్నాడు. ఏమైతే అదైంది, ఎలాగో చీకటి పడిపోయింది కదా. ఇప్పుడు ఈ మృగం దొరికినా నేను ఈ మృగం పట్టుకుని ఇంటికి వెళ్ళలేను చీకట్లో, ఎందుకని ఈ మృగం పట్టుకెళ్తుంటే ఏ పూలు వస్తుందో, నేను ఎలాగో ఇవాళ రాత్రి చెట్టు మీదే కూర్చోవాలి, చూద్దాం ఏం చేస్తుందో జింక. కూర్చున్నాడు.
ఈ చెల్లి జింక వెళ్లే లోపల బావ జింక వచ్చింది నీళ్లు తాగడానికి. ఇప్పుడు మూడవ జాము అయింది. మూడవ జాములో మళ్ళీ ఈ జింకను చూసి ధనస్సు ఎక్కుపెట్టి మళ్ళీ కదిలేడు. మళ్ళీ 4 మారేడు దళాలు పడ్డాయి. పరగడుపున ఏమీ తినలేదు కాబట్టి దాహం లేదు. తాబేటికాయ నిండా ఉన్న నీళ్లు మళ్ళీ కదిలి మళ్ళీ శివలింగం మీద నీళ్లు పడ్డాయి. 3 జాముల యందు అభిషేకము బిల్వార్చన ఫలితం వేసేశాడు శంకరుడు. అదండి శంకరుడి యొక్క అనుగ్రహం అంటే. పడిపోయింది. ఇప్పుడు మగజింకొచ్చింది. ఈయనన్నాడు మళ్ళీ నిన్ను చంపుతున్నాను, ఎక్కు పెట్టాడు. ఆవిడంది, అప్పటికింకా కలుసుకోలేదుగా భార్యని మరదల్ని, ఈయన కలవలేదు. అయ్యయ్యో నాకు ఒక భార్య బిడ్డలు ఒక మరదలు ఉన్నారు, వాళ్ళు నన్ను చాలా ప్రేమిస్తూ ఉంటారు, నేను కనపడకపోతే వాళ్ళు బెంగ పెట్టుకు తిరుగుతారు, ఒక్క మాట చెప్పి వచ్చేస్తాను, నీకు ఆహారం అయిపోతాను, నేను సత్యం తప్పను. అబ్బో మూడోది మాట్లాడే జింకే, ఇది ఎవరో చూడవలసిందే, ఎలాగో దిగను కదా, తెల్లవారాలి కదా, చూద్దాం, సరే అయితే నువ్వు రా, నువ్వు ఇంటికి వెళ్ళి చెప్పిరా అన్నాడు. ఈ మూడు కలుసుకున్నాయి పిల్లల దగ్గర. కలుసుకుని మొట్టమొదట తల్లి జింక చెప్పింది, నేను ఇలా ఆహారం అయిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను. భర్త జింకంది, నేను అదే మాట చెప్పాను, తల్లి లేకపోతే పిల్లల్ని తండ్రి పెంచలేడు, అందుకని నువ్వు ఉండు, నేను ఆహారంగా వెళ్ళిపోతున్నానంది. బిడ్డల్ని పోషించగలనేమో కానీ భర్త లేకుండా వైధవ్యంతోనే బతకలేను, మీరే ఉండండి నేను వెళ్ళిపోతున్నానని ఈ జింకంది. పార్వతీ పరమేశ్వరులు లాంటి వారు మీరు వెళ్ళిపోవడం ఎందుకు, నాకు ఎలాగో పెళ్లి అవ్వలేదు, పిల్లలు లేరు, మీ పిల్లల్నే కదా ఇంత ప్రేమగా చూశాను, నేను వెళ్ళిపోతున్నానని మరదలు జింకంది. పిన్నమ్మ వెళ్ళిపోతే మేము ఉండలేము అయ్యో అని పిల్లలు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు. నేను వెళ్ళిపోతానంటే నేను వెళ్ళిపోతాననే లోపల సూర్యోదయం అయిపోతుంది. మాట తప్పకూడదని మొట్టమొదట ఈ ఆడజింక పరిగెత్తింది. కాదు కాదు నేను మాట ఇచ్చానని మగజింక పరిగెత్తింది, నేను మాట ఇచ్చానని మరదల జింక పరిగెత్తింది. అయ్యో వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోతున్నారని పిల్ల జింకలు పరిగెత్తాయి. అన్నీ పరిగెత్తి వేటగాడి ముందు నించుని మేము అడిగినటువంటి పని అయిపోయింది, మేము మా అమ్మని నాన్నని విడిచిపెట్టి ఉండలేం, కాబట్టి నువ్వు ఒక్క పుణ్యం చెయ్యి, వాటితో పాటు మా మీద కూడా బాణాలేసి కొట్టి అందరం చచ్చిపోతాం, అందరినీ తీసుకెళ్లి నువ్వు తోలు ఒలిచేసుకుని మాంసం తినేసి తప్ప ఒకరిని కొట్టి ఒకరిని వదలద్దు. వాళ్ళు ముగ్గురు మాట ఇచ్చారు, మమ్మల్ని ఆహారంగా తీసుకోమని నిలబడ్డాయి. వేటగాడు బొట్ట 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 కన్నీళ్లు కార్చి, ఇన్నాళ్ళు మృగాల్ని చంపాను, ఇంత ప్రేమ ఇంత ఆప్యాయత వాటికి కూడా ఉంటాయని నాకు తెలియలేదు, ఎంత పాపాత్ముణ్ణి నేను అని గబగబ గబగబా మారేడు చెట్టు దిగాడు. ఇంత పశ్చాత్తాపంతో ఏడిచేసి ఎన్ని మృగాలు కొట్టానో నా పాపం ఎవడు తీస్తాడని ఏడ్చాడు. ఆ శివలింగంలోంచి పరమేశ్వరుడు ఆవిర్భవించాడు. నీ పాపాలు కడిగేశాను, 3 జాముల యందు నీకు తెలియకుండా చేసిన అభిషేకానికి. ఇది మహాశివరాత్రి, నీకు తెలియదు, తెలిసో తెలియకో నీ పూజని తీసుకున్నాను. చూడండి, అజ్ఞానము చేత ఏమీ తెలియకుండా చేసినా ఈశ్వరుడు స్వీకరించాడు, అదే తిన్నది స్వీకరించాడు.
చక్కగా మనం తెలుసున్నంతలో చెయ్యాలి అందంగా, అది ఎప్పుడూ పూజకి లక్షణం. కాబట్టి నీకు నేను నావాడిగా స్వీకరిస్తున్నానని ఈశ్వరుడు స్వీకరించాడు. కాబట్టి మహానుభావుడైనటువంటి శంకరుడు మహాశివరాత్రి నాడు ఆ జింకలను అనుగ్రహించాడు, ఆ బోయవాణ్ణి అనుగ్రహించాడు. దేశము కాలము అలా కలవడం చాలా కష్టం. అందుకే జన్మానికొక్క శివరాత్రి అని శాస్త్రం పిలిచింది. ఆనాడు వేకువజామున చక్కగా తలస్నానం చేసొచ్చి కూర్చుని ఆ సాకారమూర్తుడికి, ఈశ్వరా మీరు కదా సృష్టికర్త, మీరు కదా స్థితికర్త, మీరు కదా ప్రళయకర్త అని ఇన్ని తెల్ల బియ్యం అక్షతలు ఒక్కొక్క గింజ వేస్తూ నామం చెప్తూ అక్కడ అభిషేకం జరుగుతుంటే ఆ రుద్రాధ్యాయం వింటూ పొంగి పరవశించిపోయి ఆ నైవేద్యం ఎంత పెట్టాలి అంతా నిండిపోయిన పరమాత్మకి ఇంత కిస్మిస్ పళ్ళు కళ్ళకద్దుకుని మీరు నోట్లో వేసుకుని మీ పిల్లలకిస్తే 1000 మంది దంపతులు పూజ చేస్తుంటే మంత్రము వ్యాఖ్యానము తప్ప వేరొకటి వినపడకుండా 1000 మంది మహాశివరాత్రి నాడు పూజ చేస్తుంటే అన్ని గుళ్ళు కంగాళీ కంగాళీగా ఉంటే అయ్యప్ప స్వామి గుడిలో 2000 మంది శివార్చన చేస్తున్నప్పుడు మాట వినపడకుండా జరిగితే పార్వతీ పరమేశ్వరులు ఇన్ని వేల మూర్తులలో సహస్రశీర్ష పురుష అని రేపు ఇక్కడే పరమాత్మ మనని కృప చేస్తారు. కనప రేపు తెల్లవారుజామున మనందరం చక్కగా అటువంటి పూజ చేసుకుని మనందరం తరిద్దాం. మీరందరూ క్రమశిక్షణ పాటించండి చాలు. టోకెన్స్ తెచ్చుకోవడం మర్చిపోకండి. ఆ టోకెన్ తెచ్చుకున్న వాళ్ళని లోపల పూజకి ప్రవేశపెడతారు. ఒక్క విషయం చెప్తున్నాను, రేపు పూజలో కూర్చున్న వాళ్ళకే కాకుండా పూజ చూసిన వాళ్ళకి అంతే ఫలితం కదండి. కర్త కారయిత చైవ ప్రేక్షక అనుమోదక. టోకెన్ దొరకలేదని బెంగ పెట్టుకోకుండా ఎంత ఇవ్వగలవో అంత ఇచ్చేసాం. మహానుభావుడు నా మాట కట్టుబడిపోయాన్ని ఇచ్చారు. చక్కగా లేని వాళ్ళు తోసుకోకుండా కూర్చుని హాయిగా వినే ప్రయత్నం చేయండి, చూసే ప్రయత్నం చేయండి. మీ తొందర ఏమిటో నాకు తెలుసు.